అధికారం పోయిన తర్వాత రాజకీయ నాయకుల పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. అది ఎలానంటే ఇప్పుడు రీసెంట్గా kodali nani కానీ జోగి రమేష్ కానీ వాళ్ళిద్దరు పరిస్థితులు చూసుకుంటేనే దీనికి నిదర్శనం. మనందరికీ తెలుసు కదా, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద అంటే వాళ్ళు అసభ్య పదజాలాన్ని ఉపయోగించారు, వీళ్ళు కూడా దానికి తగ్గట్టుగా ఉపయోగించారు. ఇద్దరు సమానంగా అయితే తిట్టుకున్నారు. కాకపోతే ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి కొడాలి నానిని రకరకాలుగా అయితే టార్గెట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన ఇంటి వద్ద రాళ్ళు వేయటం, ఆయన ఇంటి వద్ద దాడులు చేయటం, ఆయన ఇంటి వద్ద బాంబులు పేల్చడం మరియు రకరకాలుగా చూసుకుంటే kodali nani గతంలో తిట్టిన బూతులకి ఇప్పుడు కౌంటర్ ఇవ్వటం, ఇప్పుడు రారా చూసుకుందామని అంటాం, అంటే రకరకాలుగా కొడాలి నానిని అయితే టార్గెట్ చేస్తున్నారు. ఇంకొక రకంగా ఏంటంటే kodali nani చంద్రబాబు నాయుడు పెక్సిలు పెట్టి kodali nani చంద్రబాబు నాయుడు బూట్లు దుడుస్తున్నట్లుగా అయితే పెక్సిలు పెట్టి kodali nani అయితే తీవ్రంగా అవమానిస్తున్నారు. గతంలో మాట్లాడిన మాటలకే, గతంలో kodali nani చేసిన వ్యాఖ్యలకి. అయితే రాజకీయాల్లో రైవలరీ అనేది గెలుపు ఓటముల దాకా ఉండాలి, కానీ ఇలా వ్యక్తిగత కక్షల దాకా పోకూడదు. ఎందుకంటే ఇలా వ్యక్తిగత కక్షల దాకా పోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే, రేపు మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళ మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. రేపు ఏదో ఒక రోజు వాళ్ళ అధికారం ఇటు వస్తుంది, అప్పుడు మీరు వాళ్ళ మీద దాడి చేస్తారు కదా. అప్పుడు ఏంటంటే రాష్ట్రంలో కానీ ప్రజల మధ్య కానీ శాంతి భద్రతల సమస్య అనేది తలెత్తడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అలాంటి తలెత్తకుండా గెలుపు ఓటముల వరకే చూడాలి, తిట్టుకోట వరకే చూడాలి, కానీ భౌతిక దారుల వరకు వెళ్ళకూడదు అనేది నా అభిప్రాయం. పెట్టుకోండి, ఫ్లెక్సీలు పెట్టుకోండిలే, కానీ కాకపోతే ఈ యొక్క అంటే వ్యక్తిగత కక్షలు చంపుకోవటాల వరకు వెళ్ళకూడదు. ఎంతో ఎంతో విలువైన జీవితాలు పగల కక్షల వల్ల కోల్పోవడం అనేది చాలా బాధాకరం. ఏదేమైనా కానీ టీడీపీకి సంబంధించిన వ్యక్తులు kodali nani అయితే తీవ్రంగా టార్గెట్ చేస్తున్నారు. ఆయన్ని ఫ్లెక్సీల రూపంలో, ఆయన ఇంటి వద్ద బూతుల రూపంలో రకరకాలుగా అయితే దాడి చేస్తున్నారు. ఏదేమైనా కానీ పదవి కోల్పోయిన పొలిటీషియన్ పరిస్థితి ఎలా ఉంటుందని అయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే.